అతిభక్షణం మీద ఒక సెటైరికల్ కామెడీ సెటైరికల్ కవిత ఒకటి రాశాను. సాధారణంగా అతి సర్వత్ర వర్జేయత్ అని, ఎప్పుడూ కూడా అతి ప్రమాదకరమే. అంచేత మితాహారము, మితనిద్ర, మితభాషణ మంచిది, కానీ అతి ఎప్పుడూ కూడా మంచిది కాదు. అలా అతిగా ఒక రోజున ఓ వ్యక్తి భోజనం చేసి దిష్టిపాలయ్యాడు. అలా దిష్టిపాలయ్యేటప్పుడు అతను మరునాడు పస్తుండాల్సి వచ్చిందని, మాత్రలు వేసుకోవాల్సి వచ్చిందని, దాంతో జబ్బు కట్టిందనే ఉద్దేశం మీద, కట్టిందనే సందేశంతో అనే సందర్భంతో రాసినటువంటి కవిత. నాకు వచ్చింది జ్వరము, వస్తూ తెచ్చింది కవనమ్ము. నాకు వచ్చింది జ్వరము, వస్తూ తెచ్చింది కవనమ్ము. ఇంకా దాచటమా మర్మమ్ము, చెబుతా దాని రాకకు కారణమ్ము. సుష్టుగా భోంచేసి దిష్టిపాలైనానంటే నమ్ము, పరుల కంటికి గురైతి నిజమ్ము. ఫలితముగా అనుభవించుతునొక దినమ్ము, మాత్రలతో కడుపు నింపితే మాని భోజనమ్ము. జబ్బు కట్టింది పస్తుతో ప్రస్తుతము, రోగం కుదిర్చింది నాకు భోజనము. ఇది ఈ కవిత. నా కవిత మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలతో మీ శివ PADULLAPARTHI.